సెప్టెంబర్ రెండవ తేదీ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా దర్శి పట్టణంలో జనసేన నాయకుల యొక్క ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమ వివరాలను దర్శి నియోజకవర్గ I T coordinator Ulli Brahmaiah, Rohit Pawan hospital M D Achinala Koti, Darsi మండల నాయకులు పుప్పాల పాపారావు తెలిపారు. సెప్టెంబర్ రెండవ తేదీ మనందరి అభిమాన నాయకుడు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా దర్శి నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా మొట్టమొదటగా అద్దంకి రోడ్లోని మెయిన్ బజార్లో గల ప్రసన్నాంజనేయ స్వామివారి దేవాలయంలో పవన్ కళ్యాణ్ గారి పేరు మీద అర్చనా కార్యక్రమం, పూజా కార్యక్రమాలు నిర్వహించి అనంతరం వెంకటాచలంపల్లి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అర్చనా పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, తదుపరి కుర్చేరు రోడ్లోని చెట్టు కింద బడి వద్ద గల రోహిత్ పవన్ హాస్పిటల్ నందు పవన్ కళ్యాణ్ గారి అభిమానుల సమక్షంలో కేక్ కట్ చేసి జనసేనాని పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. అనంతరం మున్సిపల్ కార్మికులకు సేఫ్టీ కిట్లు మరియు భోజన కార్యక్రమం నిర్వహిస్తున్నామని, తరువాత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చిన క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్రాలో భాగంగా దర్శి రెవెన్యూ కార్యాలయం ప్రాంగణంలో, ప్రభుత్వ హాస్పిటల్ ప్రాంగణంలో జన సైనికుల ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, కావున దర్శి నియోజకవర్గ జనసేన నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు అన్ని కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాము.
విశ్వవీధిలో ఎగరనున్నది ఆంధ్రబావుట, అశ్వమేధమే చిన్నదేగ నీ గెలుపు ముంగిట, పిడికిలెత్తి గర్జించు రూపమే ఉక్కు సమ్మెట, రాష్ట్ర శక్తినే చాటినావుగా దేశమంతటా. అశ్రునయనాలు అదిమి పట్టుకొని చేసినావు రాబందుతో యుద్ధం.
జనసేన పార్టీ కార్యకర్తలందరికీ నా నమస్కారం. రాబోయే జన సెప్టెంబర్ రెండో తేదీన పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా అనేక సేవా కార్యక్రమాలు మన దర్శి నియోజకవర్గంలో మనం చేయబోతున్నాం. అందులో మొదటిదిగా దర్శి ఆంజనేయ స్వామి టెంపుల్లో పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా పూజా కార్యక్రమం జరుపుతున్నాం. అది అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామి టెంపుల్లో పవన్ కళ్యాణ్ గారికి అభిషేకము అభిషేకము రాబోయే రోజుల్లో మరికొన్ని ముఖ్యమైన పదవులు ఆయన సాధించాలని కోరుకుంటూ అక్కడ కూడా పూజా కార్యక్రమాలు జరుపుతున్నాం. తదన దాని తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో మొక్కలు నాటే మొక్కలు నాటే కార్యక్రమం క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా అక్కడ మొక్కలు నాటుతున్నాము. పోలీస్ స్టేషన్లో మన దర్శి ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టుపక్కల ఇవన్నీ కార్యక్రమం జరుపుతున్నాము. దాని పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఇంకా మున్సిపల్ కార్మికులకి బ్లౌజులు, జాకెట్స్ అవి ఈ సందర్భంగా వారికి మనం మన పార్టీ తరఫున ఇస్తున్నాము. ఈ కార్యక్రమంలో ప్రతి జన సైనికుడు, వీర మహిళలు, జనసేన పార్టీ నాయకులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయవలసిందిగా కోరుతున్నాము. పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ప్రతి కార్యకర్త కూడా ఒక మొక్కని నాటవలసిందిగా ఈ మనం మన పార్టీ తరఫున ప్రతి జనసేన పార్టీ నాయకుడిని, కార్యకర్తని కోరుతున్నాము. మన పవన్ కళ్యాణ్ గారి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే క్లీన్ ఆంధ్ర, గ్రీన్ ఆంధ్ర. ఈ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా అది సాధించాలని కోరుకుంటూ జై జనసేన, జై హింద్.